మార్కు రాసీరు నెల్లి వార్త అంజో అధ్యాయం. అంగు గలిలయ కల్లై దాటోటు గెరాసేను ప్రాంతంకు పోటాంగు. ఏసయ్యి నామలిందు కీలక ఎరంగరేలే అంగ పేయి పిశారం వత్తాం అందయం కట్టకు వన్నాం. అవ్వ కాట్లు ఇక్కరాం అవనయ్యి దారాణాలి గొలుసాంగల్లో కూడా కట్టెక్కి మాటరు పోటాం. అవ కయ్యాంగలయ్యి కాలంగలయ్యి ఎత్తునాటు ఇరుము గొలుసాంగల్లా కట్టిపోటు నిక్కరాంగు. ఆన అవ వంద గొలుసాంగలై తెగర్షోటు కాలుకు పోటీరు ఇరుము గొలుసాంగలై కూడా తుంచిపోటర్రాం. అవనయ్య ఆపర శక్తి దారుగు ఇల్లే. అవ్వ కాట్లు సమాధిం కట్ట కొండంగ మేళ రావులు తారం పగమారు పెరికే అల్దును తింజినెక్కరాం. కల్లాంగల్ల అవన్ వడమై గాయం చేసినెక్కరాం. అవ్వ ఏసైనయ్యి తోరైందు పాతు వాటొచ్చినందు అందయమిన్న ఉల్దు, ఏసయ్యా సర్వోన్నతమాన బొగా మగనా ఎంగ జోలికి వర్రారయ్యా, ఏనే సీకెక్కిండు బొగామాల ఒట్టుపోటు సొల్లు ఇండు అవన్ పెరికే గోలొచ్చును బతిమలాన్నా. ఎత్తుకిండాగా అత్తుకు మిన్నావే ఏసయ్య అవన్ కట్ట ఓ పేయా అందాలిందు ఎలిగివా ఇండు సొన్న. ఏసయ్య అవనయ్యి ఉను పేరు ఎందు ఇండు కేటం. ఎను పేరు శానా, ఎంగ గుంపు ఎమ్మో పెచ్చి ఇండు అవ సమాధానం సొన్నా. అవన్లీరు పేయింగి ఏసయ్య కట్ట ఎంగలై ఇంద ప్రాంతంలిందు అనిబెక్కారిండు బాధలే ఎత్తినాటో బతిమిలాడిసి. అంద కొండ పగతలే ஒரு పెది పందెం గుంపు మేంజి నిందిసి. అంద పేయింగి ఏసయ్య కట్ట ఎంగలయ్యి అంద పందె గుంపులో అనిబెయ్యి ఇండు బతిమిలాడిసి. ఏసయ్యి అతంగల పోతకు అవకాశం కుర్తాం. పేయింగి అవన్లిందు ఎలిగి వందు పందెంగల పోసి రెండాయిరు తట్టం ఈరు పందెం గుంపు వాలాయిరు కొండమాలిందు పెరికా వాటచ్చిని పోయి కళ్ళలుందు చెత్తుపోసి. అప్పు అంద పందెంగలై మేసినేరంగు పట్టణతకు పల్లెటూరంగకు ఓడిపోయి ఇంద సంగతి గురించి సొన్నాంగు. జనము జరగందిత్తే పాకో నిండు వందాంగు. అంగు ఏసై కట్టకు వందు అంగ పేయి పిశారమే తునేంగలై పోటీను నెల్లి మనుషులు ఉంచనీదు పాతాంగు. అత్తే పాకరేలే అంగలకు భయం పెందసి. అంగ పేయి పిశారంకు జరగనిత్తే గురించి పిని పందెంగలై గురించి పూర్తిగా పాతము అంగల్లేరుకు సొన్నాంగు. అత్తుకు అంగు ఏసైనయ్యి అంగ ప్రాంతమై ఉట్టోడు పోసల్లి బతిమలాన్నాంగు. అప్పు ఏసయ్యి నామ ఏర్నిక్రేలే పేయి పిశారం వందు నానును కూడా వారిండు బతిమలాన్నా. ఏసయ్యి అత్తుకు ఒప్పిలే అందాలుగట్ట నీ ఊటుకు పోయి బొగా ఉంకు ఎమ్మ మేలు చేశాను పిని ఉను మాల ఎమ్మ జాలి కాటనాను ఉను ఊట్లు ఏరంగట్ట సొల్లు ఇండు సొన్నా. అప్పు అందాలు పొత్తు పట్నం ఇండు కూర్ర దెకపోలి ప్రాంతంకు పోయి ఏసయ్యి అందాలుకు చేసిందల్లే సొన్నా. అప్పు అంగల్లేరు ఎమ్మో ఆశ్చర్యపోటాంగు. ఏసయ్యి ఇని నామేరోటు కల్లగా అన్నంటీరు ఒడ్డుకు పోటాం. అంగ ఒక పెది జనం గుంపు అందయం గట్ట చేరనాం. అందయం ఉన్న కల్లారం ఒడ్డారమే ఎన్నా. ఇత్తిలేగే యూదుంగల ప్రార్థనా మందిరం అధికారంగల్లా వత్తాం అంకికి వన్నా. అందాలు పేరు యాయిరు. అందాలు ఏసైనే పాతు అందయం కాలు మిన్న ఉల్దు ఎను చిన్ని మగ సావు పెలుకులు యారా నెయ్యి వందు ఉన్ను కయ్యయ్యి అందమ్మాల ఎచ్చాగా అందమ్మ బాగాయిపోయి పెలికరా ఇండు మనస్ఫూర్తిగా వేడానా. అప్పు ఏసయ్యి అందాలు కూడా పోటాం. ఒక పెది జనం గుంపు అందయినయ్యి తల్లిను అందయ్య కూడా వందాంగు. పన్నెండు వర్షితులిందు రక్తం పోర జబ్బులు బాధపట్టినార ఒక పెన పెందవే అంద గుంపులు ఎంద. అందమ్మ ఎత్తినేలో బాగు సేకరం కట్ట పోటా. ఆనా అందమ్మ జబ్బు మాత్రం ఎమ్మతలానా కూడా తగ్గలే. ఆనా అందమ్మ కట్టిన డబ్బెల్లా ఖర్చు చేసినాలి అంద జబ్బు బాగావరు బదులు ఉన్న కొల్లా ఆవిసి. అందమ్మ ఏసై గురించి తెంజినెత్తుకు అంద గుంపులిందు ఏసై బెత్తాలే వంద. అప్పు అందమ్మ మనుషులు నాను అందయ్య తునే అంటనా చాలు నాను బాగా పోర్రాయి ఇండు నంచిను అందయ్య తునే అంటనా. అప్పే అందమ్మగా రక్తం పోవాటం ఆగిపోసి అందమ్మ వడమల రక్తం పోర జబ్బులిందు బాగుపట్టిండు అందమ్మకు అర్థమాసి. అప్పే ఏసైనకు అందయ్యలిందు శక్తి పోర్సిండు తెంజిసి. అప్పు సుత్తూ ఈరు జనంజేలు పాతోటు ఎను తునే అంటంత దారు ఇండు కేటాం. అప్పు అందయ్య శిష్యులుంగు జనంగ ఉండే తల్లిను ఉను మాల ఉల్దినేరాంగల్లా ఆనా దారు అంటున్నాంగిండు కేనేరెత్తుకు ఇండు ఎన్నాంగు. ఆనా ఏసయ్యి ఎనే అంటంత దారిండు సుత్తూ పాతినిన్నా. అప్పు అంద పెనా పెందవే అందమ్మక బాగా పోటింది తెంజిను భయపట్టు వణికిను ఏసయ్య గట్టకు వందు అందయ్యం కాలు మిన్న ఉల్దు జరగందల్లే సొంద. ఏసయ్య అందమ్మ కట్ట యమ్మా నువ్వు విశ్వాసమే ఉన్నయ్యి బాగు చేసి నువ్వు జబ్బు బాగాసి బొగా దీవినాడపో ఇండు సొన్న. ఏసయ్యి ఉన్న పేసినిక్కిరేలే యాయిరు ఊటనిందు కొన్నేరు ఆకం వందు అందాలు కట్ట ఉను మగ సెత్తిపోయారా బోధింకరణకు శమ ఎక్కారంగ ఇండు ఎన్నాంగు. ఏసయ్యి అంగ సొంత పేశంగలై ఆలకించోటు లెక్కసేకార అంద అధికారి కట్ట భయపడార నమ్మకమా ఇది ఇండు ఎన్నా. అప్పు ఏసయ్యి పేతురయ్యి యాకోబయ్యి అందాలాడ అర్ధంబి ఆన యోహానయ్యి తప్ప ఏటు దారయ్యి అందయ్యం కూడా వర్షేకిలే. ఏసయ్యి యాయిరు ఊటుకు వందప్పు అంగ అల్లేరు పెరికే అల్దును బాధపట్టినీదు ఏసయ్య పాతాం. అంగలకు ఎంచేకొనుమో తెరార దిగులు పట్టినందాం. అందయ్యం ఊట్లు పోయి అంగట్ట ఎత్తుకు కోలొచ్చిన అల్దినారంగా అంద సిరికి తూగినేయారా అంతే సెత్తుపోలే ఇండు సొన్నా. ఆనాగా అంగ అంద అయినయి ఏతాలు చేశాము. ఏసయ్యి అంగ అల్లేరయ్యి ఎలిగి అనిపించోటం. అంద సిరికాడ అప్పనయ్యి అమ్మయ్యి అందయ్యం కూడా యార శిష్యులయ్యి ఆశను అంద సిరికీరు గదిగి పోటాము. అప్పు అంద సిరికి కయ్యయ్యి అందయ్యం కైలెడితిను తలి తాకుమి ఇండు సొన్నా. ఇండాగా చిన్ని సిరిక నాను సొన్నారం ఏజిగో ఇండు అర్థం. అప్పే అంద సిరికి ఏంజిను నడకదో మొదలచ్చా. అంత సిరికి వయసు పన్నెండు వర్షం. ఇత్తే పాత అల్లేరుగు ఎమ్మో ఆశ్చర్యం పెందసి ఇత్తే గురించి దారికి సొల్లారంగ ఇండు గెట్టే ఆజ్ఞ కుర్తాం. అంద సిరికి తింగితుకు ఎదువన కుడికి సొల్లి అంగళకు సొన్నా.